యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు తెలియజేసిన వాక్యాధానము, ఈ రోజున నీవు గుడ్డితనముతో ఉంటున్నావు. గుడ్డితనముతో దేవుని నువ్వు ఇంకా దేవుని కార్యాలు చూడలేకపోతున్నావేమో, కానీ నీ మనోనేత్రం వెలిగించబడటానికి దేవుడు నిన్ను మోసము చేయనే చేయడు. అది జరగనే జరగదు. మోసగాడు సైతాన్. వీడు నిన్ను, నీ పిల్లల్ని, నీ వ్యాపారాన్ని మోసం చేస్తాడు, జాగ్రత్త. నీ ఆర్థిక ఆరోగ్యం మీద దెబ్బ కొడతాడు, జాగ్రత్త. వీడు అబద్ధికుడు. మన కొరకు ప్రారంభించిన దేవుడు నీతో కలిసి బాధపడతానంటే, నీతో కలిసి సంతోషపడతానంటే, నిన్ను మోసం ఎక్కడ చేయగలడు? ఇంకా నిబంధన చేశాడు నీతో దేవుడు. నమ్మదగిన దేవుడు, ఇస్తానంటున్నాడు నీకు. మాట తప్పని దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన దేవుడు. నీ పక్షాన కూడా దేవుడు ఇంకా ఏదో దాచి ఉంచాడు. నీ కొరకు ఇంకా రావాల్సింది ఏదో ఉంది. అందుకే వెయిట్ చెయ్యి. ఇంకా నమ్మితే దేవుని కార్యాలు నీవు చూస్తావు. విశ్వసిస్తే దేవుడి కార్యాలు నీ బిడ్డలకి చేస్తాడు, నీకు చేస్తాడు. నమ్మిన నీవు అద్భుతమైన రీతిగా సహాయం చేస్తాడు.